ఒక్కసారిగా రాజకీయ నాయకులకు షాక్. mlc kavitha అరెస్టుతో ఊహించని విధంగా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద చర్యలు తీసుకున్న ఈడీ వంద కోట్లు హవాలా లావాదేవీలపై విచారణ. అరుణ్ రామచంద్ర పిల్లై వాంగ్మూలమే కీలకం. సంచలనం సృష్టించిన ఢిల్లీ మద్యం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుమార్తె భారాస ఎమ్మెల్సీ కవితను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసింది. మనీ లాండరింగ్ నిరోధక చట్టం కింద సాయంత్రం ఐదున్నర గంటలకు అయితే అరెస్ట్ చేసినట్లు ఈడీ అసిస్టెంట్ డైరెక్టర్ జోగేందర్ అయితే ప్రకటించారు. ఢిల్లీ నుంచి మధ్యాహ్నం ఒంటి గంటన్నర గంటలకు ప్రాంతంలో హైదరాబాద్ బంజారాహిల్స్లోని కవిత నివాసానికి చేరుకున్న పన్నెండు మంది సభ్యులు ఈడీ బృందం సుమారు నాలుగు గంటల పాటు ఇంట్లోనే ఉండటంతో ఉత్కంఠ నెలకొంది. ఆ సమయంలో కవిత ఇంట్లోనే ఉండగా ఆమె నివాసానికి భారాస శ్రేణులు పెద్ద ఎత్తున చేరుకున్నారు. ఈ నేపథ్యంలో గతంలో మాదిరిగానే కవితకు నోటీసులు ఇస్తారా లేక అరెస్ట్ చేస్తారా అనే అంశంపై సాయంత్రం వరకు ఉత్కంఠ కొనసాగింది. ఈడీ అధికారులు కవిత ఇంట్లోకి రాగానే సెర్చ్ వారెంట్ అయితే చూపించారు. సో సెర్చ్ చేశారు. తర్వాత విచారణ చేసి అప్పుడు అరెస్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా అయితే అరెస్ట్ అయితే చేయడం జరిగిందనమాట. సో రాష్ట్రం అంతా కూడా ఒక్కసారిగా అల్లకల్లోలం అయితే ఆ పరిస్థితి అయితే వచ్చింది. సో చూడాలి మరి కే కేసీఆర్ గారు దీనికి సంబంధించి ఎటువంటి యాక్షన్ ప్లాన్ చేస్తారు ఏంటనేది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.